నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము సుందరకాండము ఏకోన చత్వారింశః సర్గః ముప్పై తొమ్మిదవ సర్గ. చూడామణిని తీసుకొని తిరుగు ప్రయాణము చేయుటకు సిద్ధమగుచున్న హనుమంతునితో సీత శ్రీరామాదులను ప్రోత్సహించవలెను అని చెప్పుచూ వారందరూ సముద్రమును ఎట్లు లంఘించగలరో అను సంశయమును వ్యక్తము చేయగా హనుమంతుడు వానరుల పరాక్రమమును వర్ణించి చెప్పి ఆమెను ఊరడించుట. మణిం దత్వా తతః సీతా హనుమంతమథాబ్రవీత్ అభిజ్ఞానమభిజ్ఞాతమేతద్రామస్య తత్వతః. సీత హనుమంతునకు చూడామణిని ఇచ్చిన పిమ్మట ఆతనితో ఇట్లు చెప్పెను. ఈ అభిజ్ఞానము అనగా ఆనవాలుగా ఇచ్చిన వస్తువును గూర్చి రామునకు పూర్తిగా తెలియును. మణిం తు దృష్ట్వా రామో వై త్రయాణాం సంస్మరిష్యతి వీరో జనన్యా మమ చ రాజ్ఞో దశరథస్య చ. ఈ చూడామణి చూడగానే రాముడు నా తల్లిని, నన్ను, దశరథ మహారాజును ఈ ముగ్గురిని స్మరించగలడు. సభూయస్త్వం సముత్సాహ చోదితో హరిసత్తమా అస్మిన్ కార్య సమారంభే ప్రచింతయయదుత్తరం. ఓ వానరశ్రేష్ఠుడా, నీవు మరల ఉత్సాహము చేత ప్రేరేపింపబడిన వాడవై ఈ కార్యము విషయమున మున్ముందు ఏమి చేయవలెనో ఆలోచించుము. త్వమస్మిన్ కార్యనిర్యోగే ప్రమాణం హరిసత్తమా హనుమన్యత్నమాస్థాయ దుఃఖక్షయకరో భవ తస్య చింతయతో యత్నో దుఃఖక్షయకరో భవేత్. ఓ వానరశ్రేష్ఠుడా, ఈ కార్యమును సమకూర్చుటలో నీవే సరి అయిన నిర్ణయము తీసుకొనవలెను. హనుమంతుడా, ప్రయత్నము చేసి నా దుఃఖమును నశింపజేయుము. నీవు బాగుగా ఆలోచించి ప్రయత్నించినచో దుఃఖములు నశించును. సతథేతి ప్రతిజ్ఞాయ మారుతిర్భీమ విక్రమః శిరసా వంద్య వైదేహీం గమనాయోపచక్రమే.
భయంకరమైన పరాక్రమము గల హనుమంతుడు అట్లే చేసెదను అని ప్రతిజ్ఞ చేసి సీతకు శిరస్సు వంచి నమస్కరించి వెళ్ళుటకు బయలుదేరెను. జ్ఞాత్వా సంప్రస్థితం దేవీ వానరం మారుతాత్మజం బాష్పగద్గదయా వాచా మైథిలీ వాక్యమబ్రవీత్. వాయుపుత్రుడు ప్రయాణమైనట్లు తెలిసికొని సీతాదేవి బాష్పము చేత డగ్గుత్తిక చెందిన వాక్కుతో ఇట్లు పలికెను. కుశలం హనుమన్ బ్రూయాః సహితౌ రామ లక్ష్మణౌ సుగ్రీవం చ సహామాత్యం వృద్ధాన్ సర్వాంశ్చ వానరాన్ బ్రూయాస్త్వం వానరశ్రేష్ఠ కుశలం ధర్మ సంహితం. వానరశ్రేష్ఠుడవైన ఓ హనుమంతుడా, రామ లక్ష్మణులిద్దరికీ మంత్రి సమేతుడైన సుగ్రీవునకు నేను వారి కుశలము అడిగినట్లు చెప్పుము. పెద్దవాళ్లైన ఇతర వానరులకు కూడా ధర్మసమ్మతముగా నేను కుశలమడిగినట్లు చెప్పుము. యథా సచ మహాబాహుర్మాం తారయతి రాఘవః అస్మాద్ దుఃఖాంబు సంరోధాత్ త్వం సమాధాతుమర్హసి. మహాబాహువైన ఆ రాముడు నన్ను ఈ దుఃఖ సముద్రము నుండి ఉద్ధరించు ఉపాయమును చేయుము. జీవంతీ మాం యథా రామః సంభావయతి కీర్తిమాన్ తత్తథా హనుమన్ వాచ్యం వాచా ధర్మమవాప్నుహి. ఓ హనుమంతుడా, కీర్తిమంతుడైన రాముడు నేను ప్రాణములతో ఉండగా పొంది ఊరడించునట్లు తగిన విధముగా చెప్పుము. మాటతో ఉపకారము చేసి పుణ్యము కట్టుకొనుము. నిత్యముత్సాహయుక్తాశ్చ వాచః శ్రుత్వా త్వయేరితాః వర్ధిష్యతే దాశరథేః పౌరుషం మదవాప్తయే. నీవు నిత్యము ఉత్సాహభరితములైన మాటలు చెప్పగా విని విని రామునకు నన్ను ఈ ఆపద నుండి ఉద్ధరింపవలెను అని పౌరుషము వృద్ధి పొందును. మత్సందేశయుతా వాచస్తత్వః శ్రుత్వా చ రాఘవః పరాక్రమ విధిం వీరో విధివత్ సంవిధాస్యతి. వీరుడైన రాముడు నా సందేశముతో కూడిన మాటలు నీవు చెప్పగా విని చేయవలసిన రీతిలో పరాక్రమ ప్రదర్శనము చేయగలడు. సీతాయావచనం శ్రుత్వా హనుమాన్ మారుతాత్మజః శిరస్యంజలిమాధాయ వాక్యముత్తరమబ్రవీత్. వాయుపుత్రుడైన హనుమంతుడు సీత మాటలు విని శిరస్సుపై అంజలి ఘటించి ఈ విధముగా బదులు చెప్పెను. క్షిప్రమేష్యతి కాకుత్స్థో హరివృక్ష ప్రవరైర్యుతః యస్తే యుధి విజిత్యారీన శోకం వ్యపనయిష్యతి. రాముడు వీరులైన వానరులతోనూ భల్లూకములతోనూ కలిసి శీఘ్రముగా వచ్చి యుద్ధములో శత్రువులను ఓడించి నీ శోకమును తొలగించగలడు. నహి పశ్యామి మర్త్యేషు వానరేషు సురేషు వా యస్తస్య క్షిపతో బాణాన్ స్థాతుముత్సహతే గ్రతః. రాముడు బాణములు ప్రయోగించుచుండగా ఆతని ఎదుట నిలువగలవాడు నాకు వానరులలో గాని నరులలో గాని సురులలో గాని ఎక్కడా కనబడుటలేదు. అప్యర్కమపి పర్జన్యమపి వైవస్వతం యమం సహి సోఢుం రణే శక్తస్తవ హేతోర్విశేషతః. రాముడు యుద్ధరంగములో సూర్యుణ్ణైనా ఇంద్రుణ్ణైనా సూర్యకుమారుడైన యముణ్ణైనా ఎదిరించ సమర్థుడు. నీకోసమైతే విశేషించి ఎదిరించ సమర్థుడు. సహి సాగర పర్యంతాం మహీం సాధితుమర్హతి త్వన్నిమిత్తో హి రామస్య జయో జనక నందిని. ఆ రాముడు సముద్రము వరకు వ్యాపించియున్న ఈ భూమిని అంతను జయించుటకు సమర్థుడు. ఓ సీతాదేవి, రాముడు సంపాదించే ఈ జయము కూడా నీ కొరకే కదా. తస్య తద్వచనం శ్రుత్వా సమ్యక్ సత్యం సుభాషితం జానకీ బహుమేనేథ వచనం చేదమబ్రవీత్. హనుమంతుడు చక్కగా మధురముగా పలికిన ఆ మాటలు విని సీత ఆతనిని మెచ్చుకొనుచూ ఇట్లు పలికెను. తతస్తం ప్రస్థితం సీతా వీక్షమాణా పునః పునః భర్తృస్నేహాన్వితం వాక్యం సౌహార్దాదనుమానయత్. పిదప సీత తిరిగి వెళ్ళుటకు ప్రయాణమైన ఆ హనుమంతుని వైపు మాటిమాటికి చూచుచూ తన భర్తయైన రామునిపై ఆతనికి ఉన్న స్నేహమును సూచించుచున్న ఆతని మాటలను స్నేహపూర్వకముగా అభినందించెను. యది వామన్యసే వీర వసైకాహమరిందమా కస్మింశ్చిత్ సంవృతే దేశే విశ్రాంతః శ్వో గమిష్యసి. శత్రు సంహారకుడవైన ఓ వీరుడా, నీకు అంగీకార యోగ్యమైనచో ఒక్క రోజుపాటు ఏదైనా రహస్య ప్రదేశములో ఉండుము, విశ్రాంతి తీసుకొని రేపు వెళ్ళవచ్చును. మమ చేదల్పభాగ్యాయాః సాన్నిధ్యాత్తవ వానరా అస్య శోకస్య మహతో ముహూర్తం మోక్షణం భవేత్. నీవు ఈ సమీపమునందు ఉన్నచో అల్పభాగ్యవంతురాలనైన నా ఈ గొప్ప శోకమునకు క్షణకాలము పాటు శాంతి కలుగును. గతే హి హరిశార్దూల పునరాగమనాయతు ప్రాణానామపి సందేహో మమ స్యాన్నాత్ర సంశయః.
ఓ వానరశ్రేష్ఠా, నీవు తిరిగి వచ్చుటకై వెళ్ళిన తరువాత నేను బ్రతికి ఉందునో ఉండనో సందేహమే. ఈ విషయమున సంశయము లేదు. తవాదర్శనజ శోకో భూయో మాం పరితాపయేత్ దుఃఖా దుఃఖ పరామృష్టాం దీపయన్నివ వానరా. ఓ హనుమంతుడా, ఒక దుఃఖము తరువాత మరొక దుఃఖముతో బాధపడుచున్న నన్ను నీవు కనబడకపోవుట వలన కలుగు దుఃఖము కాల్చివేయుచున్నట్లు ఇంకను తపింపచేయును. అయం చ వీర సందేహస్తిష్ఠతీవ మమాగ్రతః సుమహాంస్త్వత్సహాయేషు హర్వృక్షేషు హరీశ్వరా. వీరుడవైన వానరశ్రేష్ఠుడా, నీకు సహాయభూతులైన వానర భల్లూకాదుల విషయమునందు ఒక పెద్ద సందేహము నా ఎదుట నిలచి ఉన్నది. కథం ను ఖలు దుష్పారం తరిష్యంతి మహోదధిం తాని హర్వృక్ష సైన్యాని తౌ వానరవరాత్మజౌ. ఆ వానర భల్లూక సైన్యములు కాని ఆ రామ లక్ష్మణులు కాని దాటశక్యము కాని మహాసముద్రమును ఎట్లు దాటగలరో. త్రయాణామేవ భూతానాం సాగరస్యాస్య లంఘనే శక్తి స్యాద్వైనతే యస్య తవ వా మారుతస్య వా. గరుత్మంతుడు, నీవు, వాయుదేవుడు ఈ ముగ్గురు మాత్రమే ఈ సముద్రమును దాట సమర్థులు. తదస్మిన్ కార్యనిర్యోగే వీరైవం దురతిక్రమే కిం పశ్యసి సమాధానం త్వం హి కార్యవిదాం వరః. ఓ వీరుడా, ఈ విధముగా ఈ కార్యమును సాధించుట అనేది చాలా కష్టముగా కనబడుచున్నది. ఇట్టి స్థితిలో నీవేమి ఉపాయము ఆలోచించితివి? కార్యములు ఎట్లు సాధించవలెనో తెలిసిన వారిలో నీవు శ్రేష్ఠుడవు కదా. కామమస్య త్వమేవైకః కార్యస్య పరిసాధనే పర్యాప్తః పరివీరఘ్న యశస్యస్తే ఫలోదయః. శత్రువీరులను నశింపచేయు ఓ హనుమంతుడా, ఈ కార్యమును నీవే ఒంటరిగా సాధించగలవు. నీ కార్యము సఫలమై యశస్సును కలిగించును. బలైః సమగ్రైర్యది మాం రావణం జిత్య సంయుగే విజయీ స్వపురం యాయా తత్తస్య సదృశం భవేత్. రాముడు యుద్ధములో రావణుని సకల సేనలతో ఓడించి నన్ను తీసుకుని తన పట్టణమునకు వెళ్ళినచో అది ఆయనకు తగి ఉండును. శరైస్తు సంకులాం కృత్వా లంకాం పరబలార్దనః మాం నయేద్యది కాకుత్స్థస్తత్త తస్య సదృశం భవేత్. శత్రుసేనలను సంహరించు రాముడు లంకను బాణములతో నింపి నన్ను తీసుకుని వెళ్ళినచో అది ఆయనకు తగినదై ఉండును. తద్యథా తస్య విక్రాంతమనురూపం మహాత్మనః భవేదాహవశూరస్య తథాత్వముపపాదయా. అందుచేత యుద్ధములో శూరుడు మహాబుద్ధిశాలి అయిన ఆ రాముడు తనకు తగిన విధముగా పరాక్రమము చూపించునట్లు చేయుము. తదర్థోపహితం వాక్యం ప్రశ్రితం హేతు సంహితం నిశమ్య హనుమాన్ శేషం వాక్యముత్తరమబ్రవీత్. హనుమంతుడు మంచి అర్థముతో కూడినది, విషయ సంపన్నము, యుక్తి సంగతము అయిన ఆ వాక్యమును విని ప్రత్యుత్తర రూపమున తాను చెప్పవలసిన మిగిలిన మాటను ఇట్లు చెప్పెను. దేవి హర్యుక్ష సైన్యానామీశ్వర ప్లవతాంబరః సుగ్రీవ సత్వసంపన్నస్తవార్థే కృత నిశ్చయః. ఓ సీతాదేవి, వానర భల్లూక సైన్యముల అధిపతి, వానర శ్రేష్ఠుడు, బలశాలి అయిన సుగ్రీవుడు నిన్ను ఎట్లయినా రక్షించవలెనని దృఢ నిశ్చయముతో ఉన్నాడు. సవానరసహస్రాణాం కోటీభిరభిసంవృతః క్షిప్రమేష్వతి వైదేహి రాక్షసానాం నిబర్హణః. ఓ సీతాదేవి, ఆ సుగ్రీవుడు వేల కొలది కోట్ల కొలది వానరులు వెంటరాగా రాక్షసులను చంపుటకై శీఘ్రముగా రాగలడు. తస్య విక్రమ సంపన్నాః సత్వవంతో మహాబలాః మనస్సంకల్ప సంపాతా నిదేశే హరయస్థితాః. పరాక్రమవంతులు, కష్ట సహన శక్తి కలవారు, మహాబలశాలులు, వెళ్లదలచిన ఏ ప్రదేశమునకైనా వెళ్లగలవారు అయిన ఎందరో వానరులు ఆ సుగ్రీవుని ఆజ్ఞకు కట్టుబడి ఉన్నారు. ఏషాం నోపరినాధస్తాన్ నతిర్యక్సజ్జతే గతిః నచ కర్మసు సీదంతి మహత్స్వమిత తేజసః. ఆకాశము పైగాని క్రిందగాని అడ్డముగా కాని వారి గమనానికి ఎక్కడా అడ్డము ఉండదు. అపరిమితమైన తేజస్సుగల ఆ వానరులు ఎట్టి పెద్ద పనులు చేయవలసి వచ్చినను వెనుదీయరు. అసకృత్తైర్మహోత్సాహైః ససాగరధరాధరా ప్రదక్షిణీకృతా భూమిర్వాయుమార్గానుసారిభిః. మహోత్సాహవంతులైన ఆ వానరులు అనేక పర్యాయములు ఆకాశ మార్గమునందు సంచరించుచు సముద్ర పర్వతాదులతో కూడిన ఈ భూమిని ప్రదక్షిణము చేసిరి. మద్విశిష్టాశ్చ తుల్యాశ్చ సంతి తత్ర వనౌకసః మత్తః ప్రత్యవరః కశ్చిన్నాస్తి సుగ్రీవ సన్నిధౌ.
ఆ వానరులలో కొందరు వానరులు నాకంటే గొప్పవారు, కొందరు నాతో సమానులు. నాకు తీసిపోయే వానరుడు ఒక్కడూ సుగ్రీవుని దగ్గర లేరు. అహం తావదిహ ప్రాప్తః కిం పునస్తే మహాబలాః నహి ప్రకృష్టాః ప్రేష్యంతే ప్రేష్యంతే హీతరే జనాః. నేను ఇక్కడికి వచ్చినానంటే మహాబలవంతులైన వాళ్ల మాట చెప్పవలెనా? ఏ పని మీదనైనా సామాన్యులను పంపుదురు కాని శ్రేష్ఠులను పంపరు కదా. తదలం పరితాపేన దేవి శోకో వ్యపైతు తే ఏకోత్పాతేన తే లంకామేష్యంతి హరియూథపాః. ఓ సీతాదేవి, అందుచేత నీవు విచారించకుము, నీ దుఃఖము విడిచిపెట్టుము. ఆ వానర సేనా నాయకులందరూ ఒక్క దుముకులో లంక చేరగలరు. మమ పృష్ఠగతౌ తౌ చ చంద్రసూర్యా వివోదితౌ వత్సకాశం మహాసత్వౌ నృసింహావాగమిష్యతః. గొప్ప బలముగల నరశ్రేష్ఠులైన ఆ రామ లక్ష్మణులు నా భుజములపై ఎక్కి ఉదయించిన సూర్య చంద్రుల వలె నీ దగ్గరకు రాగలరు. తతో వీరౌ నరవరౌ సహితౌ రామ లక్ష్మణౌ ఆగమ్య నగరీం లంకాం సాయకైర్విధమిష్యతః. నరులలో శ్రేష్ఠులు వీరులు అయిన రామలక్ష్మణులు కలిసి వచ్చి బాణముల చేత లంకా నగరమును నశింపజేయగలరు. సగణం రావణం హత్వా రాఘవో రఘునందనః త్వామాదాయ వరారోహే స్వపురీం ప్రతియాస్యతి. ఓ సీతాదేవి, రఘువంశమునకు ఆనందము కలిగించు రాముడు పరివారముతో కూడి రావణుని సంహరించి నిన్ను తీసుకొని తన పట్టణమునకు తిరిగి వెళ్ళగలడు. తదాశ్వసి భద్రం తే భవత్వం కాలకాంక్షిణీ నచిరాద్రక్ష్యసే రామం ప్రజ్వలంతమివానలం. అందువలన నీవు ఊరడిల్లుము, నీకు క్షేమమగుగాక. కాలమునకై వేచియుండుము. ప్రజ్వలించుచున్న అగ్నివలె ఉన్న రాముని కొద్ది కాలములో చూడగలవు. నిహతే రాక్షసేంద్రేస్మిన్ సపుత్రామాత్య బాంధవే త్వం సమేష్యసి రామేణ శశాంకేనేవ రోహిణి. ఈ రాక్షసరాజు పుత్రులతోనూ అమాత్యులతోనూ బంధువులతోనూ సహా చంపబడిన పిమ్మట నీవు రోహిణి చంద్రునితో కలసినట్లు రామునితో కలవగలవు. క్షిప్రం త్వం దేవి శోకస్య పారం యాస్యసి మైథిలీ రావణం చైవ రామేణ నిహతం ద్రక్ష్యసే చిరాత్. ఓ సీతాదేవి, నీవు శీఘ్రముగా శోకపు అంతము చూడగలవు. అచిరకాలములో రామునిచే సంహరించబడిన రావణుని చూడగలవు. ఏవమాశ్వాస్య వైదేహీం హనుమాన్ మారుతాత్మజః గమనాయ మతిం కృత్వా వైదేహీం పునరబ్రవీత్. వాయుపుత్రుడైన హనుమంతుడు సీతను ఈ విధముగా ఓదార్చి తిరిగి వెళ్ళుటకు నిశ్చయించుకొని సీతతో మరల ఇట్లు పలికెను. తమరిఘ్నం కృతాత్మానం క్షిప్రం ద్రక్ష్యసి రాఘవం లక్ష్మణం చ ధనుష్పాణిం లంకాద్వారముపాగతం. శత్రువులను సంహరించుటకు దృఢముగా నిశ్చయించుకొనిన శత్రు సంహారకుడైన రాముడు ధనుస్సు చేతిలో ధరించి లక్ష్మణుడు లంకాద్వారమునకు శీఘ్రముగా రాగలరు. నీవు వారిని చూడగలవు. నఖదంష్ట్రాయుధాన్ వీరాన్ సింహశార్దూల విక్రమాన్ వానరాన్ వారణేంద్రాభాన్ క్షిప్రం ద్రక్ష్యసి సంగతాన్. వానరులు సింహములు పెద్ద పులులు వంటి పరాక్రమము గలవారు. వారి శరీరములు ఏనుగులు వలె ఉన్నతమైనవి. వారికి గోళ్లు కోరలే ఆయుధాలు. అట్టి వానరులందరూ కలిసి శీఘ్రముగా రాగలరు. వారిని నీవు చూడగలవు. శైలాంబుదనికాశానాం లంకామలయ సానుషు నర్దతాం కపి ముఖ్యానామార్యే యూథాన్యనేకశః. ఓ పూజ్యురాలా, పర్వతాల వలె మేఘాల వలె ఉన్న వానర శ్రేష్ఠుల అనేకమైన గుంపులు లంకలోను మలయ పర్వత ప్రాంతములందు గర్జించుచూ సంచరించుచుండగా నీవు చూడగలవు. సతు మర్మణి ఘోరేణ తాడితో మన్మథేషునా న శర్మ లభతే రామః సింహార్దిత ఇవ ద్విపః. తీక్ష్ణమైన మన్మథ బాణము చేత మర్మస్థానమునందు కొట్టబడి రాముడు సింహము చేత పీడింపబడిన ఏనుగు వలె సుఖమును పొందజాలకున్నాడు. మారుదో దేవి శోకేన మా భూత్తే మనసో ప్రియం శచీవ పత్యా శక్రేణ భర్త్రానాథవతీహ్యసి. ఓ సీతాదేవి, దుఃఖముతో ఏడవకుము, నీ మనస్సుకు దుఃఖము కలుగకుండుగాక. శచీదేవికి భర్తయైన దేవేంద్రుడు రక్షకుడుగా ఉన్నట్లు నీకు భర్తయైన రాముడు రక్షకుడుగా ఉన్నాడు కదా. రామాద్విశిష్టః కోన్యోస్తి కశ్చిత్ సౌమిత్రిణా సమః అగ్నిమారుత కల్పౌ తౌ భ్రాతరౌ తవ సంశ్రయౌ. రాముని కంటే గొప్పవాడుగాని లక్ష్మణునితో సమానుడుగాని మరొకడు ఎవ్వడైనా ఉన్నాడా? అగ్ని వాయువులతో సమానులైన ఆ సోదరులిద్దరూ నీకు ఆశ్రయముగా ఉన్నారు కదా, నీకేమి భయము? నాస్మిం స్థిరం వత్స్యతి దేవి దేశే రక్షోగణైరధ్యుషితేతి రౌద్రే నతే చిరాదా గమనం ప్రియస్య క్షమస్వ మత్సంగమకాలమాత్రం. ఓ దేవీ, రాక్షస గణములతో నిండి భయంకరమైన ఈ ప్రదేశములో ఇంక నీవు చాలా కాలము ఉండవు. రాముడు ఇక్కడికి వచ్చుటలో ఏ మాత్రము ఆలస్యము ఉండదు. నేను తిరిగి వెళ్ళి ఆ రాముణ్ణి కలిసేటంత కాలము ఓపిక పట్టుము. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే ఏకోనచత్వారింశ సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.